నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ కొత్త కళను సంతరించుకుందా అంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. ఎందుకు అంటే గత ప్రభుత్వ హయాంలో సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్లో ఎంత ఇబ్బందులను ఎదుర్కొందో మనందరము చూసాం. మరి ఇక్కడ ప్రభుత్వం మారడంతో ఇప్పుడు సినీ నిర్మాతలందరూ కూడాను మరి ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారిని కలవడానికి వెళ్ళింది. ఇప్పుడు ప్రజెంట్ సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ విస్తరణ గురించి కావచ్చు, పలు అంశాలపై మరి ఈరోజు భేటీ అయితే జరిగినట్టు తెలుస్తుంది. మరి ఈ భేటీలో ఎలాంటి వాళ్ళకి మాట అయితే ఇచ్చారు మరి Pawan Kalyan గారు, మరి ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ విస్తరణ ఎలా ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సినీ పెద్దలు ఈరోజు నిర్మాతలు చాలామంది కూడా Pawan Kalyan గారిని కలవడానికి వెళ్ళారు అంటున్నారు. సో మీట్ అయితే జరిగింది, మరి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ చెప్పారని తెలుస్తోంది. మరి గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం వాళ్ళు ఎంత అవమానాలను ఎదుర్కొన్నారో, అలాగే చాలా సినిమాలు కూడా చాలా రేట్లు పెంచకపోవడం కావచ్చు, కొంతమందిని టార్గెట్గా చేయడం కావచ్చు, అలా చేయడం వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడ్డ పరిస్థితులు కూడా మనం చూసాం. సో ప్రభుత్వం మారింది, మరి వాళ్ళ ఆశలు కూడా కొంచెం చిగురించాయన్నట్టే కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్తారు మీరు దీని గురించి?
ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు, ఈ సామెత మనం విన్నాం. సో గత ప్రభుత్వంలో మీరు చెప్పినట్టుగా చిరంజీవి గారు కావచ్చు, మొత్తం వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి కలిశారు. కలిస్తే వాళ్ళ కార్లు అక్కడ ఆపేసి వాళ్ళని నడిపించి ఆయన అన్నీ విని ఏం మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి, ఇవన్నీ జరిగాయి. ఈయన సరే అని లేచి నమస్కారం పెడితే కూడా ఆయన ప్రతి నమస్కారం చేయలేదు. సో అది నాటి పరిస్థితి. సో అందుకు భిన్నంగా ఈరోజు మీరు చెప్పినట్టుగా గతంలో Pawan Kalyan సినిమాలకి రిలీజ్కి ఆటంకాలు కల్పించి రెవెన్యూ అధికారులను పంపించి, మీకు గుర్తుంటే ఉద్యోగులు అక్కడికి వెళ్ళి టికెట్ల ఎంతకు అమ్ముతున్నారు ఏంటి పనికిమాలిన ఉద్యోగాలన్నీ చేయించి వాళ్ళ చేత, అంటే ఆయన సినిమా రిలీజ్కి అడ్డుకోవడానికి ప్రయత్నించారు ఒక రకంగా. అంటే సినిమా హిట్ అవ్వకూడదు బేసిక్గా, వాళ్ళ ఫైనల్ ఇది ఏంటంటే సినిమా హిట్ అవ్వకూడదు అంటే Pawan Kalyan మీద కోపం. సో ఆ రకంగా ట్రై చేశారు కానీ వర్కౌట్ అవ్వలేదు. అది ఆ రోజు పరిస్థితి అది. ఈరోజు అదే చిత్ర పరిశ్రమ ఈరోజు చూడండి Pawan Kalyan గారిని ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో కలిశారు. ఎందుకని Pawan Kalyan గారిని ఎందుకు కలిశారు, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలవలేదు? ఇది చాలామందికి ఉన్న సందేహం. అయితే చంద్రబాబు నాయుడు గారు బిజీగా ఉన్నారు కాబట్టి ముందు ఈయన కలిశారు. అంటే ఎలాగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్ కందుల దుర్గేష్ గారు అక్కడే ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళందరినీ కలిశారు, మర్యాదపూర్వకంగా కలిశారు. Number one. Number two, Chandrababu Naidu గారితో ఒక రోజంతా అపాయింట్మెంట్ కావాలని అడిగారు వాళ్ళు. అంటే మామూలుగా ఒక అరగంట గంట అంటే వారు ఇస్తారు, కొంచెం ఎక్కువ సమయం అంటే వాళ్ళ వల్ల కాదు కదా, అందుకని ఈయన దగ్గరికి వచ్చారనమాట. కూటమికి వాళ్ళ అభినందనలు తెలిపి నెగ్గినందుకు, తర్వాత Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయినందుకు, తర్వాత మంత్రిగా బాధ్యతలు చేపట్టినందుకు వారిని కూడా అభినందించారు. అలాగే కందుల దుర్గేష్ గారిని ఆల్రెడీ అభినందించడం అయింది, మళ్ళీ ఇంకోసారి అభినందించుంటారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారితో అపాయింట్మెంట్ అడిగారు. అయితే టికెట్ల సమస్య చాలా చిన్నది అన్నారు ఎవరు, Allu Aravind గారు. సో ఇప్పుడు Ashwini dutt గారు, Allu Aravind గారు, dil raju గారు, ఏఎం రత్నం గారు, సుప్రియ కూడా వచ్చారు. మనకు ఒక మహిళా నిర్మాత కనిపించారు అక్కడ. అది సో వీళ్ళందరూ ఇవాళ పెద్దగా విషయాలు చర్చించినప్పటికీ ఏవో కొన్ని విషయాలు అయితే చర్చించి ఉంటారు తప్పకుండా. టికెట్ల అంశం చాలా చిన్నదని వారు అన్నారు Allu Aravind గారు, కానీ ఇంకా చాలా పెద్ద సమస్యలే ఉన్నాయి కదా. ఇంకా ముఖ్యంగా మనం అనుకోవాల్సింది ఏంటంటేనండి, మనకి తెలియని విషయం ఒకటి ఉంది. గతంలో ఎప్పుడైతే మద్రాసు నుంచి ఇక్కడికి ఇండస్ట్రీ తరలి వచ్చిందో, అంటే ఇండస్ట్రీ తరలి రావటం అంటే ముందుగా అక్కినేని గారు ఒక స్టూడియో నిర్మాణం చేపట్టారు కదా, అలాగే రామానాయుడు గారు కూడా ఒక స్టూడియో నిర్మాణం చేపట్టారు. చేపట్టినప్పుడు కృష్ణ గారు అమరావతి కేంద్రంగా మంగళగిరిలో ఒక స్టూడియో కట్టాలని అప్పుడు ముఖ్యమంత్రిని కలవటం, ముప్పై ఎకరాల స్థలం అడిగారట వారు. అడిగితే అప్పుడు ముఖ్యమంత్రి ఇరవై ఎకరాలు కేటాయిస్తామని చెప్పారట. ఆయన కడదాం అనుకున్నప్పుడు వీళ్ళు అడ్డుపడ్డారు, రామానాయుడు గారు కావచ్చు, లేదా అక్కినేని గారు కావచ్చు, అదే అక్కినేని నాగేశ్వరరావు గారు, హైదరాబాద్ అయితేనే బాగుంటుంది అక్కడ వద్దు అన్నట్టుగా అన్నట్టు. ఇక దాంతో ఆయన వెనుకంజ వేసినప్పటికీ అప్పుడు అక్కడ కట్టనప్పటికీ ఇక్కడ పద్మాలయ స్టూడియోస్ కట్టారు. మీకు తెలుసు ఆయన చాలా డేరింగ్ అండ్ డాషింగ్ అని కృష్ణ గారు. అంటే కృష్ణ గారు ముందు చూపుకి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఈ సినిమా పెద్దలందరూ ఇవాళ కలిశారంటే తప్పకుండా ఇండస్ట్రీని మా అక్కడికి పంపించాలనే కదా, అంటే అక్కడికి మార్చాలనే కదా. ఈ విషయం ఎప్పుడో కృష్ణ గారు ఆలోచించారు. మన అది అక్కడ మనం ఆలోచించాల్సిన అంశం. అంటే కృష్ణ గారు అన్ని విషయాల్లో కూడా ఆయన ప్రతి ఒక్కటి కూడా his number one. అంటే ఈ విషయంలో కూడా ఆయన నెంబర్ వన్ అనమాట, అమరావతిలో స్టూడియో కట్టాలి అనుకోవడంలో కూడా. సో ఇవాళ వీళ్ళు ఖచ్చితంగా ఇవాళ మొదటిసారి కలిసినప్పటికీ మళ్ళీ వాళ్ళు మొత్తం రిప్రజెంటేషన్తో వస్తామని అన్నారు. చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు అప్పుడు Pawan Kalyan గారు కూడా ఉంటారు, కందుల దుర్గేష్ గారు కూడా ఉంటారు తప్పకుండా. ఉన్నప్పటికీ వాళ్ళ ఒకవేళ ఇండస్ట్రీ మారు అంటే అక్కడ తరలి వెళ్తుందా అనే అంశం మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎప్పటికైనా వెళ్ళాల్సిందే. ఇక్కడ నిర్మాతల్లో ఎక్కువ శాతం ఆంధ్ర వాళ్లే, ఎక్కువ నటించే వాళ్ళు ఆంధ్ర వాళ్లే ఉన్నారు. సరే, అప్పుడు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉన్నారు అందరూ కూడా. కానీ ఈరోజు మనకంటూ ఒక రాష్ట్రం ఏర్పడ్డాక తప్పకుండా వాళ్ళు ఆలోచిస్తారు కదా. అయితే అది అమరావతినా వైజాగ్ అనేది కూడా ఆలోచించాలి. వైజాగ్ ఆల్రెడీ రామానాయుడు గారిది మంచి స్టూడియో ఉంది అక్కడ. ఇంకా స్టూడియోలు అక్కడ కడతారా, అక్కడికి వెళ్తే అక్కడ వాతావరణం అనుకూలిస్తుందా, లేదు అమరావతిలో ఒకవేళ ఏమన్నా భూసేకరణ చేసి వీళ్ళకి ఏమైనా భూములు ఇస్తే స్టూడియోలు కట్టుకోవటానికి ఒక చిత్ర చిత్రపురిలాగా ఒక నిర్మా ఒక కాలనీ నిర్మించుకోవటానికి ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. It's not a small issue. So ఇవన్నీ కూడా వాళ్ళ మైండ్లో ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అయ్యారు కాబట్టి వాళ్ళు ధైర్యంగా వెళ్ళగలుగుతున్నారు. సో ఒకసారి దానికి బీజం పడ్డాక చాలా ఫాస్ట్గా పనులు అయిపోతాయి. కాబట్టి వాళ్ళు ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఉండొచ్చు. ఎందుకంటే సినిమా నిర్మాణ వ్యయం కూడా తగ్గుతుంది. తర్వాత ఇంకా చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆరు నెలలుగా ఒక సినిమా లేదు మీరు గమనిస్తే.
ఇప్పుడు కల్కి రిలీజ్ అయితేనే పెద్ద సినిమా వస్తుంది, తర్వాత కూడా పెద్ద సినిమాలే ఉన్నాయి వరుసగా మనకి. కాబట్టి ఇండస్ట్రీ కుదేలైపోకూడదు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఉన్నప్పుడు ఇంతమందికి ఈ ఇండస్ట్రీ మీద వాళ్ళు జీవి అంటే దాని మీద దాన్ని ఆధారం చేసుకుని బతుకుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్కి ఒకవేళ చిత్ర నిర్మాణ సంస్థ వెళ్తే, మొత్తం ఇండస్ట్రీ మొత్తం అక్కడికి వెళ్తే అన్ని రకాలుగా అందరికీ ఆహ్లాదంగా ఉండొచ్చు. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చన్ రావచ్చు, మరి తెలంగాణ వాళ్ళ పరిస్థితి ఏంటని. సినిమా రంగానికి తెలంగాణ ఆంధ్ర లేదండి. కాకపోతే వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయినా కూడా ఇక్కడ ఉండే డైరెక్టర్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉండే నిర్మాతలు కావచ్చు, లేదు ఇక్కడ ఉండే ఆర్టిస్టులు కావచ్చు, ఇక్కడ చేసుకుంటారు అక్కడ చేసుకుంటారు. ఇవన్నీ వైస్ వెర్సా జరుగుతాయి. కాబట్టి దాని గురించి కూడా ఎవరు పెద్దగా బాధపడక్కర్లా. అయితే ఇది ఏం జరుగుతుంది ఏంటి అనేది మనకి త్వరలో తెలుస్తుంది. ఇంకోసారి మళ్ళీ మీట్ అవుతారు వీళ్ళందరూ. మీట్ అయినప్పుడు ఇంకా పెద్దలందరూ వస్తారేమో చూద్దామండి. ఏదైనా ఇవాళ ఒక చలోక్తులతో ఈ సభ సాగిందని విన్నాం మనం. అంటే చూసారా వాతావరణంలో మార్పు, ఒక ముఖ్యమంత్రికి ఇంకో ముఖ్యమంత్రికి ఉండే వ్యత్యాసం మనం ఇక్కడ చూస్తున్నాం. అందరినీ కలుపుకుపోవడం అనేది జగన్మోహన్ రెడ్డి నేర్చుకోలేదండి. అది నేర్చుకుని ఉంటే ఆయన మళ్ళీ ఇంకో టర్మ్ అయ్యి ఉండేవారు ముఖ్యమంత్రి కింద. అది చేత కాదు ఆయనకి. ఆయన
అండ్ ఇంకో విషయం మేడం, మీరు అంటున్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ ఐదేళ్లలో కూడా చిత్ర పరిశ్రమ గురించి అసలు ఒక్కసారి కూడా పట్టించుకున్న పాప అసలు దాని ఆలోచనే ఆ ప్రభుత్వానికి లేదని చెప్పొచ్చు. అసలు ఈవెన్ ఆ శాఖ మంత్రి ఎవరో కూడా చాలామందికి తెలియదు. సో మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీరు అన్నట్టు వాళ్ళు వచ్చి ఈరోజు మాట్లాడటం జరిగింది నిర్మాతలు, ఇలానే భారీ సినిమాలకు ప్రోత్సాహం కావచ్చు, వినోద పన్ను కావచ్చు, వీటన్నిటిపైన కూడా మాట్లాడారు. మరి Pawan Kalyan గారు సానుకూలంగానే స్పందించారు అని వాళ్ళు బయటకు వచ్చాక చెప్పారు. ఒకవేళ మీరు అన్నట్టు అక్కడ కూడా చిత్ర పరిశ్రమ విస్తరి విస్తరిస్తే కొత్తమంది కొత్త కొత్త నటులకు కూడా అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు? ఎంత తొందరగా అక్కడ చిత్ర నిర్మాణం జరిగితే మంచిదంటారు?
అంటే ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, నెక్స్ట్ ఇయర్ పనులు మొదలు పెడితే బై ఛాన్స్ ఒక ఏడాది ఏడాది ఏడార్థంలో మనకి అక్కడ మనకి అంటే ఆ మార్పు కనిపిస్తుంది. అక్కడ కొంచెం వాళ్ళందరూ కూడా సెటిల్ అయ్యారనుకోండి, సో నిర్మాణం కూడా తొందరగా వేగంగా జరుగుతుందని నేను అనుకుంటున్నా. ఏదేమైనా ఇప్పుడు అంటే Pawan Kalyan గారికి తెలుసు చిత్రరంగంలో ఉండే సమస్యలు ఏంటో, వారికి కూడా అవగాహన ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఫస్ట్ వారు కొత్తలో సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చేశారు వారు ఒకప్పుడు. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలీదు. అదేవిధంగా మాధవరెడ్డి గారు కూడా సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఒకప్పుడు, అంటే ఇప్పుడు లేరు వారు. అట్లా మహామహులందరూ ఉన్నారండి. సినిమాటోగ్రఫీ అనేది కూడా చాలా ముఖ్యమైన శాఖ. అది మనం ఏదో అనుకుంటాం కానీ సినిమా అండ్ రాజకీయాలు అవి రెండు విడదీయరాని అనమాట. రెండు అవినాభావ సంబంధం కలిగి ఉంటాయి. ఎందుకంటే సినిమాల్లోంచి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళని మనం చూసాం, నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా జయలలిత గారు, అదేవిధంగా ఎంజీఆర్ గారు, ఇట్లా జానకి రామచంద్రన్ గారు, కరుణానిధి గారు, అన్నాదురై గారు, అంటే వీళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీతో సంబంధం ఉన్నవాళ్ళు. కాబట్టి ఈ రెండు కూడా ఏమనాలి, పడుగు పేకలాగా. సో తప్పకుండా మంచి రోజులే వస్తాయని అనుకుందామండి. చిత్ర పరిశ్రమకి అందరూ కూడా సానుకూలంగానే స్పందిస్తారు. వీళ్ళు ఏం అడుగుతారు, వాళ్ళు ఏమి ఇస్తారు మనకు త్వరలో తెలుస్తాయి. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి డెసిషన్ కాబట్టి తప్పకుండా వారు సరైన నిర్ణయాలే తీసుకుంటారని అనుకుందాం.
రైట్. మరి ఆంధ్రప్రదేశ్ విడిపోయాక తెలంగాణ నుంచి చాలా ఇబ్బందుల్లో అయితే ఫేస్ చేసింది. ఇప్పుడు అన్ని చంద్రబాబు గారు వచ్చాక అన్నిటిని కూడా డెవలప్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే చిత్ర పరిశ్రమ కూడా అక్కడ డెవలప్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం madam. Right, thank you so much.